Good, very good, you are all very nice. కులమతాలు వద్దు, మానవత ముద్దు. Very good, very good. ఇలాంటి చిన్న చిన్న మాటలతోనే మనం గుర్తుపెట్టుకోవాలి, అవునా? అవే ఎంజాయ్ చేస్తాయి, అవునా? భయం ఉంటే దయ్యం, దయ్యాలు మనకు ఉండవుగా. ఇప్పుడు నైటే దయ్యాలు ఎందుకుంటాయి? భయం వల్ల. మనం నైట్ అర్ధరాత్రి వెళ్తుంటే వెనక నుండి ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుందా? అవునా? అదే పగులు రావు కదా. అదే శ్మశాన వాటికల్లో మనం ఒక్కళ్ళు ఉన్నామంటే భయం, అదే 100 మంది ఉంటే భయం లేదుగా శ్మశాన వాటికల్లో, అవునా కదా? అది ధైర్యం అంటే ఎక్కడైనా సరే ఎనీథింగ్, అవునా? మీరందరూ అలాగే ఎక్కడ కూడా మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోండి, గర్ల్స్ మీరు భయపడొద్దమ్మా. జనరల్గా మగవాళ్ళు మిమ్మల్ని ఏదో ముంచాటానికి ఏదో మాట చెప్తారు కదా, అలాంటి వాటికి మోసపోవద్దు. అర్థమైందా? భయం లేనప్పుడు మనం మోసపోము. భయం మనం ధైర్యం ఉన్నప్పుడే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. కాన్సన్ట్రేట్ చేసిస్తే మనం ఏం చేస్తాం? నిజాన్ని కనుక్కోవడానికి ట్రై చేస్తాం. ఎప్పుడైతే భయం ఉంటుందో పారిపోతాం, ఓ అనేసి, అవునా? అవునా కదా? భయం ఉన్నప్పుడు పారిపోతాం. అదే ధైర్యం ఉన్నప్పుడు చూస్తాం మనం, ఆహా, అచ్చా ఇక్కడ ఇది ఉంది కదా, రైట్ రైట్, అలా. That is what ధైర్యం ఉన్నప్పుడు ఇలాంటిది సాధిస్తాం, అవునా కదా? Yes, thank you, thank you all of you. Right right, nice to meet you. నన్ను చూసారా అంతకుముందు ఎప్పుడైనా? Very good, right right. 26 జనవరికి రాలేదు, ఏదో పని నుండి వచ్చాను, కలిసాను. Right right, okay.